విజయనగరం జిల్లా గంట్యాడ మండలం కొటారుబిల్లి జంక్షన్లోని ఫంక్షన్ హాలులో శ్రీ దుర్గా క్రియేషన్స్ పతాకంపై నిర్మిస్తున్న ఆలయం సినిమా షూటింగ్ గురువారం ప్రారంభించారు. ఆ చిత్ర దర్శకుడు, సినిమాలో ప్రధాన పాత్రధారి తెలుగు దుర్గారావు పై మాజీ మంత్రి పడాల అరుణ క్లాప్ కొట్టగా సన్నివేశాన్ని చిత్రీకరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పడాల అరుణ మాట్లాడుతూ గజపతి నగరం నియోజకవర్గంలో సినిమాలు తీయడం శుభ పరిణామం అని అన్నారు. అందులోనూ ఆలయం పేరుతో నిర్మిస్తున్న సినిమా ప్రారంభోత్సవానికి తనను పిలవడం ఆనందంగా ఉందని అన్నారు. కనుమరుగవుతున్న ఆలయాలను, ఆలయాల భూములను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో లోక్ సత్తా పార్టీ రాష్ట్ర కార్యదర్శి బీసెట్టి బాబ్జీ, చిత్ర యూనిట్ సభ్యులు పాల్గొన్నారు. Today TV staff reporter.
అయిపోయింది. మొత్తం బయటపడేలా యాక్షన్ అన్న తర్వాత కొట్టండి. Start camera, rolling, action.
rolling,
President గారు, ఆలయాన్ని కూల్చాలని మీరు చూస్తున్నారా? జన్మలో జరగదు. నా ప్రాణమంతటికి ఈ ఆలయాన్ని కూల్చడానికి జన్మలో జరగదు. ఇన్ని చేసినా సరే ఈ యొక్క ఆలయాన్ని కాపాడడానికి నా ప్రాణం ఉన్నది.
తీస్తున్నటువంటి ఈ ఆలయం విజయవంతం కావాలని, సనాతన ధర్మాన్ని ప్రజల ముందుకు తీసుకురావడం కోసం.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న నటీనటులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఈ ఆలయం అనే సినిమా సనాతన హిందూ ధర్మాన్ని పరిరక్షించుకోవడానికి మొదటి ప్రయత్నం, మొదటి మెట్టు ఎక్కడానికి సోదరులు దుర్గారావు గారు ప్రయత్నం చేస్తున్నారు. ఆలయం అనే సినిమాతో ఆయనే కథ రాశారు, మరి ఆయన డైరెక్షన్ కూడా చేస్తున్నారు. అందులో మా సోదరులు మరి సర్పంచ్గా కృష్ణ గారు పోటీ చేస్తున్నారు, ఇంకో సోదరుడు మరి నటిస్తున్నాడు, ఇంకో సోదరుడు వెంకటరమణ, మిత్రుడు వెంకటరమణ తదితర అందరూ కూడా పోటీ నటిస్తున్నారు, పాల్గొంటున్నారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సనాతన ధర్మాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ఏ ఒక్కరిపైనా లేదు, మనందరిపైన ఉంది. మరి దానికి అనుగుణంగానే ఈ సినిమా తీయడం. అదేవిధంగా ఈరోజు మనం విజయనగరం జిల్లాలో కళలకు కాణాచి, విజయనగరం జిల్లా సంస్కృతికి సాంప్రదాయం, మరి అలాంటి విజయనగరం జిల్లాలో ఈ కొటారుబిల్లి జంక్షన్లో ఈ కార్యక్రమం చేయడం, ఈ సినిమా తీయడం అనేది నిజంగా చాలా గొప్ప అవకాశం అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇది అంతేకాకుండా ఇది మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించి ఇంకా మంచి సినిమా తీయాలి. ఈ కలియుగంలో ఈ భగవంతుని స్మరించుకోవడానికి, ధర్మ పరిరక్షణ చేయడానికి, అందరం కూడా ధర్మంతో నడవడానికి, ధర్మం రక్షిత రక్షిత అన్నట్టు మనం ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది.
పెట్టడం.
నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈ సినిమా మంచి ప్రాచుర్యం పొంది సనాతన ధర్మాన్ని, హిందూ సంప్రదాయాన్ని పరిరక్షించుకోవడానికి మనందరం కృషి చేయాలని చెప్పి ఒక మంచి సంకేతం ఇచ్చిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కెమెరామెన్ కానీ తదితర పెద్ద యాక్టర్స్ కానీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సినిమా మంచి ప్రయారిటీ పొంది మంచిగా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను.